ये भी बात है कि यहां पे मैं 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 एक भगवान ने తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత మహిళలకు తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడే కాదు ఎప్పటికీ కూడా మహిళలకు ప్రాధాన్యత ఉంటుంది మొట్టమొదటి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చంద్రబాబు అధికారం చేపట్టిన తర్వాత కూడా రెండవసారి అధికారంలో అంటే తొంభై తొమ్మిది అధికారంలో రావడానికి కూడా కేవలం దీపం పథకమే ఆయనకు ఆసర అయింది మొట్టమొదటి దేశంలోనే ఎప్పుడూ లేని విధంగా డ్వాక్రా మహిళలను డ్వాక్రా సంఘాలను ప్రారంభించింది కానీ దీపం పథకం ఇచ్చింది కానీ మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్లోనే ఈ రెండు పథకాల వల్లనే తెలుగుదేశం పార్టీ మళ్ళా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చింది దానికి కారణం మీరే సమాజంలో సగం స్త్రీలు మహిళలు సగం ఉన్నారు మామూలుగా కుటుంబాల్లో కూడా ఆర్థిక నిర్వహణ అంటే మామూలుగా చిన్న చిన్న కుటుంబాల్లో మగవాళ్ళు కొంత విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నా కూడా ఆడవాళ్ళు వాళ్ళ బడ్జెటింగ్ ఇంట్లో ఉంచే ఆదాయాన్ని బట్టి వాళ్ళ సంసారాన్ని ఎట్లా నడుపుకోవాలా వచ్చే వనరులను బట్టి దాన్నే చూసుకొని ప్లానింగ్ చేసుకొని ఒక అంటే మామూలుగా ఒక ఎకానమిస్ట్ ఒక ఆర్థిక శాస్త్రవేత్త ఎట్లయితే మిగతా నడుపుతారో ఇంటికి సంబంధించిన వరకు ఆర్థిక స్తంభ విషయాలన్నింటినీ కూడా ఆడవాళ్ళే నడుపుతారు అట్లాంటి కుటుంబానికి ఆడవాళ్లకు ఆసరా ఇస్తే ఆడవాళ్ళని శక్తివంతులు చేస్తే సమాజం బాగుపడతాయని గుర్తించి చంద్రబాబు వారికి డ్వాక్రా మహిళల సంఘాల ప్రోత్సాహం కానీ దీపం పథకం అంటే మహిళల మీద బాధ భారం పడకుండా మళ్ళా ఇప్పుడు కూడా దీపం పథకం ఇచ్చినారు రెండోసారి అంటే ఈసారి మూడు ఫ్రీగా సింటారు ఎందుకంటే మహిళలకే తెలుస్తుంది బాధ ప్రతి నెలా ఖర్చు కాబట్టి ఆ విధంగా సపోర్టు ఇప్పుడు పిల్లలకు చదువుందరు చదువుకునే వాళ్ళు ఎక్కువ మంది చదువుకునేటారు చదువుకునేట ఉన్నారు ఇంత ఉద్యోగులు ఇంత ముందు ఇంతమంది ఉండేటోళ్ళు కాదు సమాజంలో ఇప్పుడు చదువుకుంటే ఆడపిల్లలు పెరిగినారు చదువుకుంటే ఉద్యోగస్తులు ఆడవాళ్ళు పెరిగినారు సో వీళ్ళందరికీ కూడా సౌకర్యం అంటే రోజు వచ్చి పోయేటప్పుడు కానీ లేదా ఇంటి కుటుంబంలో భారం పడకుండా దూర ప్రదేశాలకు పోయించేదానికి కానీ సౌకర్యం ఉండే విధంగా ఈ రోజు ఉచిత బస్సు సౌకర్యాన్ని ఇచ్చినారు కాకుండా అసలు యాక్చువల్గా బస్సులో కండక్టర్లు మొట్టమొదటి ప్రవేశపెట్టింది కూడా చంద్రబాబు గారే ఇంతకుముందు ప్రీవియస్ గవర్నమెంట్ లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే కండక్టర్లు అంతకుముందు బస్సులో కండక్టర్లు స్త్రీలు ఉండేటోళ్ళు కాదు ఇప్పుడు అందరు మగవాళ్ళకే ఉద్యోగాలు ఉండండి మొట్టమొదటిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాతనే స్త్రీలను కండక్టర్లుగా అపాయింట్ చేసి వాళ్ళని ఆ ఉద్యోగాలు కూడా ఎలిజిబుల్ చేసినారు సో ఇట్లా పోలీసు ఉద్యోగాలు కానీ ఇట్లా ఈ రకరకాలు కొన్ని ఉద్యోగాలు మహిళలకు ఉండవద్దు అనే విధంగా దూరం పెడుతున్నారు కానీ ప్రస్తుత సమాజంలో వీళ్ళు మహిళలు కూడా ఐఏఎస్ఏ పనినా చేయగలరు అనే భావనతో శక్తివంతులు అన్నిటినీ నిర్వహించగలరు అనే భావనతో మారే సమాజానికి అనుగుణంగా వీటి ప్రవేశపెడతా ఉన్నారు పథకాలన్నీ వినియోగించుకొని మహిళలు శక్తివంతులుగా మీ కుటుంబాలను తీర్చిదిద్దుకుంటూ ప్లస్ ఈ మనకి ఇలాంటి పథకాలను ప్రవేశపెట్టి మనకు తోడ్పడే చంద్రబాబు నాయుడు గారి భవిష్యత్తులో కూడా మీరు సపోర్ట్ చేయాలని ఆశిస్తూ కోరుకుంటూ సెలవు తీసుకున్న జై సహాకారంతో గత సంవత్సరంలో పోయిన సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారానికి తీసుకొచ్చిందరూ మొట్టమొదటి వారు మీరు మహిళలందరూ ముక్త ఖండంతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని కోరుకొని చంద్రబాబు నాయకత్వంలోనే మాకు ఏం జరుగుతుందని మీరు అందరూ కూడా ఆలోచించి తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయడం జరిగింది నూట డెబ్బై ఐదు సీట్లు ఉండబడిన మన రాష్ట్రం ఎమ్మెల్యేల సీట్లలో నూట అరవై నాలుగు సీట్లు గెలిపించినారు నూట అరవై నాలుగు సీట్లు గెలిపించిన కేవలం ప్రతిపక్షానికి పదకొండు సీట్లే గెలిపించారు మీరు అందరి ఆలోచన రాష్ట్రం అభివృద్ధి చెందాలా అభివృద్ధి చెందాలంటే మరి చంద్రబాబు నాయకత్వంలో అభివృద్ధి చెందుతున్న ఒక ఆలోచనతో మీ అందరిలో ప్రతి ఒక్కరు కలిగి మరి తెలుగుదేశం పార్టీ ఓట్లు వేసి గెలిపించినాము ప్రభుత్వంలో నన్ను కూడా భారీగా మేము మెజారిటీగా గెలిపించినా అందరి సహకారంతో నిర్ణయం అయినా కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం ఆడవారికి కూడా సమైన సమానమైన అవకాశం ఇచ్చి వారికి కూడా అన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పథకం తీసుకురావాలనే ఒక మంచి ఉద్దేశంతో రిజర్వేషన్ మండల్ ప్రెసిడెంట్ ఎలక్షన్లు గానీ ఎక్విటీసీ ఎన్నికల్లో కానీ కౌన్సిల్ ఆర్ ఎలక్షన్స్ లో కానీ రిజర్వేషన్ చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం ప్రభుత్వం భారతదేశంలో సైనికులు కూడా విమానం మీరందరూ ఆడవారి అందరూ కూడా విమానం నడుపుతున్నారు సైనికులుగా మిలిటరీలు చేరుతున్నారు కాబట్టి స్త్రీ ఎవరికి తీసుకోదు మగవాని అన్ని రకాల ఇంకా ఉన్నతంగానే ఉంటుందనే ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వాలన్నీ కూడా గమనించి మన చంద్రబాబు నాయుడు గారు స్త్రీలకు ప్రత్యేకమైన సదుపాయాలు కల్పించి రాష్ట్రంలో అన్ని రకాల స్త్రీ అభివృద్ధి చెందుతుంది రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది పిల్లలందరూ కూడా స్త్రీ సంరక్షణలోనే ఉంటారు పిల్లలందరూ కూడా ఒక పదిహేను వరకు కూడా మీ సంరక్షణ కిందనే పిల్లలు చదువుకోవడం కానీ వాళ్ళు ఇంట్లో ఉండే అన్నీ చూస్తే తల్లి సంరక్షణ కిందనే ఉంటారు తల్లి సంరక్షణ కిందనే జరుగుతూ ఉంటారు కాబట్టి పిల్లలు చక్కగా తీర్చిదిద్ది దేశానికి సమాజానికి మంచి పిల్లల్ని అందించగలుగుతారు కాబట్టి స్త్రీకి ప్రత్యేకమైన మగవారి కంటే కూడా ప్రత్యేకమైన అవకాశం కల్పించాలని ఒక మంచి ఉద్దేశంతో స్త్రీలకు ప్రోత్సాహం చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం రోజు మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత గుద్టూరులో మార్కెట్ యార్డ్ చైర్మన్ ఉంది ఇక్కడ మీకు అందరికీ తెలిసి జమ్మునూర్లో మార్కెట్ యార్డ్ ఉంది ఆ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఎప్పుడు మగవారే నియమిస్తాను ప్రభుత్వం ఏ అయినా కూడా మనవారిని నియమిస్తున్నారు ఇప్పుడు మా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఆ మార్కెట్ యార్డు చైర్మన్ గా సురేఖ గారిని నియమించడం జరిగింది ఎక్కడా ఎప్పుడు జరగలేదు పెద్దపూరు చరిత్రలో మొట్టమొదటిసారిగా సురేఖను మన మార్కెట్ గార్డు చైర్మన్ చేయడం అనేది రాష్ట్ర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు బీసీ దాంట్లో కూడా ఒక కావాలని అడిగిన ఆయన నిర్ణయించి బీసీని ఆయన చేయడం జరిగింది కాబట్టి స్త్రీ అభివృద్ధి సంక్షేమము అన్ని రకాలనే ఒక మంచి ఉద్దేశంతో స్త్రీలను ప్రోత్సహిస్తూ ఉన్నారు కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అందరికీ పెన్షన్లు పెంచడం జరిగింది స్త్రీలకు కష్టపడే వాళ్లకు డబ్బు లేకుండా మూడు సిలిండర్లు వేయడం జరుగుతుంది బస్సులో ఉచిత ప్రయాణం కలిగించడం జరిగింది ఎంతమంది బస్సులో ఇప్పటి వరకు ఉచితంగా చేయొద్దాన్ని మనం చూస్తాము బిడ్డ దగ్గర దిగచ్చు మళ్ళా బస్సు ఎక్కొచ్చు మన పృథులు దిగొచ్చు మన ఇంటికి రావచ్చు ఇంతటి మంచి పరిస్థితి కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి మనందరం కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం బంధువుల దగ్గర ఉపయోగించే సౌకర్యం చంద్రబాబు నాయుడు మనందరికీ కల్పించడం ఇది ఎంతకంటే గొప్ప స్త్రీలకు ప్రత్యేకంగా చేయగలిగింది ఇది ఒక్కటి రెండు అన్ని రకాల గొప్పది విషయం కాబట్టి మీరు అందరు కూడా ఎవరైతే ప్రజలకు అందుబాటులో ఉంటారో ఏ ప్రభుత్వం అయితే మనకు రకాల ఉండబడినప్పటికీ ఇక్కడ ఆఫీస్ పెట్టుకొని ఉంటాం ఎవరైనా కూడా బాధితులు వస్తేనే వాళ్ళకి ఇబ్బందులు వస్తేను ఏ రకమైన సమస్యలు వచ్చినా కూడా దీనికి పరిష్కారం చేస్తూ ఉంటాం అంటే ఎవరైనా మీ సొంత సమస్యలు ఉంటే మీరు ఫోన్ల ద్వారా కూడా చేయండి మీకు నేను తప్పనిసరిగా ఫోన్ నేనే ఎత్తా నా దగ్గర ఉంటే ఎప్పుడైనా ఒకవేళ ఫోన్ ఏదైనా సమానానికో భోజనం సమయంలో ఉంటే మా వాళ్ళు ఎత్తారు నాకు చెప్తానే మళ్ళీ మీకు ఫోన్లు చేస్తాం కాబట్టి మనం అందరం కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు ఇన్ని రకాల మనకు స్త్రీలకు అవకాశాలు కల్పిస్తున్నాడు ఇటువంటి అవకాశాలను మనం ఎందుపుచ్చుకొని ఇంకా కొంతకాలానికి మళ్ళీ తొందరగా ప్రతి స్త్రీకి పదహైదు వందల రూపాయలు ఇస్తారు ఇప్పుడే సంవత్సరం నాలుగు నెలలు అయింది ప్రభుత్వం నుంచి ఈ సంవత్సరం నాలుగు నెలల్లో దాదాపు సూపర్ సిక్స్ అని చెప్పిన దాంట్లో ఐదు ఐదు నెరవేర్చడం జరిగింది ఇంకోటి ప్రతి స్త్రీకి ఇంట్లో గృహిణికి పదహైదు వందల రూపాయలు ఇచ్చే స్కీమ్ ఒకటి పెట్టింది ఉంది అది ఒక నాలుగు ఆరు నెలలు మూడు నెలలు ఐదు ఆరు నెలలు పది నెలల లోపల అది కూడా చేస్తారు ప్రతి స్త్రీకి కూడా పదహైదు వందలు ఇస్తారు కాబట్టి మనము ఈ ప్రభుత్వము అన్ని రకాల మీరు ఎందుకునే ప్రభుత్వం మీకు అన్ని రకాల మీ సమస్యల పరిష్కారం కోసం మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందేదాని కోసం అన్ని రకాల ప్రభుత్వంతో సంప్రదించండి మీకు చట్టబద్ధంగా అయితే ప్రభుత్వం పరిరక్షించి అవన్నీ వచ్చేదానికి మీరు ప్రయత్నం చేయండి రాకపోతే మాతో సంప్రదించండి మేము తప్పనిసరిగా మీకు మీకు రావాల్సిన దాన్ని అందుబాటులోకి తెచ్చి మీకు ఇప్పించి ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మరియు లోకేష్ గారు కూడా బాగా ఆయన ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఆయన కూడా ఉంటున్నారు కాబట్టి మీరందరూ ఎవరైతే అందుబాటులో ఉంటారో ఎవరైతే నిజాయితీగా ఉంటారో ఎవరైతే భూములు గుజుకోకుండా ఉంటాడో ఎవరైతే వచ్చిన వెంటనే పలుకుతాడో ప్రజలకు అందుబాటులో ఉంటారో అనే ఆలోచన మీరు చేసి అటువంటి నాయకుడిని మీరు ఎన్నుకోవాలి కాబట్టి మీరందరూ కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు పత్రిక సూపర్ సింగ్ లో ఆరు పథకాలు ప్రకటించినాం ఐదు కంప్లీట్ అయినా ఒకటి మాత్రమే ఉంది కాబట్టి దై మీరందరూ కూడా స్త్రీలందరూ కూడా మీ పిల్లల్ని చదివించండి కాబట్టి మనం అందరం కూడా ఈ ప్రభుత్వం మీద కూడా డాక్టర్ సంఘాలు కానీ మరి దీపం పథకం కానీ మొదటి రిజర్వేషన్ తల్లికి వందనం ఉచిత బస్సు శ్రీశక్తి పేరుతో గృహిణికిచ్చే పదహైదు వందలు అది జరగడం జరిగింది ఎక్కడన్నా కూడా ఇళ్ళ స్థలాలు పేదవాడుగా ఉన్న ఎవరన్నా ఎవరైనా మీరుంటే ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది మీరెవర పేదవా ఇల్లు లేకుండా ఉంటే మీరు అప్లై చేయండి మా ఆఫీసులో మీరు తీసుకొని చూస్తే దాని తహసీల్దార్ పంపించి విచారణ చేసి కొంత అంటే ఊరిలో బయట ప్రాంతంలో భూమి ఇవ్వడం జరుగుతుంది ఎందుకంటే ఇక్కడంతా ఊరు చుట్టకుండా ఉండబడిన భూములన్నీ కోట్ల రూపాయలు పది కోట్లు పదహైదు కోట్ల రూపాయలు అమ్ముకుంటున్నారు కాబట్టి కొద్ది దూరంలో మీకు స్థలాలు ఇవ్వడం జరిగింది అమృతానగర్ అని పొద్దుట ఒక కిలోమీటర్ దూరంలో ఉంది ఇప్పుడు దాదాపు అక్కడ పది పన్నెండు వేల ఐదు ఆరు వేల ఇల్లు చేరినారు మనం పది మంది పోయి చేస్తా ఇంకా పది మంది వస్తారు ఊరైతుంది కాబట్టి మీరు అందరూ పేదవాళ్ళుగా ఉండబడిన వాళ్ళు ఎవరైనా ఉంది కేవలం ఇల్లు లేకుండా బాడీ ఇళ్ళలో ఉండబడిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు అర్జీలు తీసుకొని చేయండి తొందరలో వాళ్ళకు స్థలాలు ఇప్పిస్తాం ప్రభుత్వం మళ్ళీ రెండున్నర లక్షల రూపాయలు ఇల్లు కట్టుకునే దానికి డబ్బులు కూడా ఇస్తాం మూడు ఇవ్వాలనే మన చంద్రబాబు నాయుడు గారి సంకల్పము ఆయన ఉద్దేశము కాబట్టి మీరు అందరూ ఇల్లు లేని వాళ్ళందరూ కూడా దీనికి అప్లై చేసుకోండి తప్పనిసరిగా ఒక సంవత్సరము సంవత్సరం కాలంలో ఇల్లు విడిపిస్తాము ఇన్ని స్థలాలు ఇప్పిస్తాం అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని మీ సహకారంతో గురించి మీ మీకు ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేసినామో సూపర్ సిక్స్ అని ఏదైతే చెప్పినామో దాంట్లో ఆరు నెరవేర్చడం జరిగింది మీరు అందరికీ నన్ను ఆరు సార్లు గెలిపించి ఎందుకంటే నా మీద మన గురించి రావు ఐదు సార్లు నిజాయి పనిచేసి ప్రజలకు నిరంతరం పండుగకుండా ఇప్పుడు కూడా అందుబాటులో ఉంటావా ఎక్కడ భూదండాలు లేవు ఆక్రమాలు లేవు దౌర్జన్యాలు లేవు మనకేం కావాలా నిరంజన కార్యక్రమాలను ఎలాంటి ఇబ్బందులు లేకుండా వీళ్ళే అందుబాటు పాలకులు కావాలని కోరుకుంటాను అటువంటి పరిస్థితులు నేను మీకు అందరికీ ఆలోచనకు అనుకూలంగా నడుస్తున్నాను కాబట్టి మరి ఎర్రు అయితే బాగుంటుందని మీరు అందరూ కూడా అట్లా ఓట్లేసి నన్ను మీకు చివరికి నేను నియమిస్తాను తప్పక ఎక్కడ కూడా రూపాయలు సంపాదించే ప్రయత్నం చేయాలి అదే మా కుటుంబ సభ్యులు కానీ కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి ఎవరైతే మనకు ఇంజాయిట్ గా ఉంటారు ఎవరైతే మన ఆస్తులను పొందుకోరు ఎవరైతే మన గురువులు ఆక్రమించవు అన్ని పంచాయతీ డబ్బులు తీసుకోవడం అనేది నేను కూడా ఆలోచించి అని ఆరుసార్లు గెలుపు మీకు అందరికీ నేను భవిష్యత్తులో తప్పనిసరిగా మీకు అందుబాటులో ఉన్న మీ సమస్యలు ఏమైనా ఉండండి ఈ ప్రభుత్వం సిక్స్ అందరికీ వచ్చేసింది మీరందుకరే సహాయకారంతో చంద్రబాబు నాయుడు గారు చాలా కాలం ఉన్నా మనకు ముఖ్యమంత్రిగా ఉన్నారా ఆయన తనయుడు లోకేష్ గారు కూడా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి కావాలని కావాలనుకున్నాడు కాబట్టి ఆయన కూడా కావాలనే ఆలోచన మీకు అందరికీ నిరంతరం అందుబాటులో ఉంటారు ఏ విషయంలో మీకు ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రతి ఒక్కదానికి కూడా మీకు ఉంటే నాతో సంతోషిస్తే తప్పకుండా మాట్లాడి చేయించే ప్రయత్నం చేస్తాం మీకు స్త్రీలందరికీ అందరికీ భారీ సంఖ్యలో వచ్చిన మీరు అందరికీ విలయపూర్వకంగా ప్రతి ఒక్కరికి ప్రేపు అనుష్కారాలు తెలియజేస్తూ సేవలు తీసుకుంటాను